హాయ్ అండి, welcome to Gruha kitchen. ఈరోజు నేను మటన్ తలకాయ కర్రీ, ఎంతో కమ్మగా మటన్ని చాలా ట్రెడిషనల్ ఫుడ్ అంటారు కాబట్టి సో ఈ మటన్ తలకాయ కర్రీని ట్రై చేయండి. తలకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తప్పకుండా ఇష్టపడతారు. సో చూడండి, పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది కదా, మరెందుకు లేటు, మటన్ తలకాయ కర్రీని ట్రై చేయండి. మటన్ తలకాయ కర్రీని మీరు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను 1250 గ్రాముల మటన్ తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగి దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసానండి. 1250 గ్రాములు అంటే కేజీ పావు మటన్ తలకాయ అనేది మొత్తం ఫ్రెష్గా చేసి దాంట్లో 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు అంతా కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా మనం మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటే ఈ ఉప్పు కారం అంతా కూడా మటన్ తలకాయ అంతా కూడా పడుతుంది. చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి మీరు రెసిపీని ట్రై చేసి చూడండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని కుక్కర్ కొద్దిగా వేడయ్యాక దాంట్లో 4 స్పూన్ల ఆయిల్ని వేయాలి. సో ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేయాలి, ఎందుకంటే ఇది మటన్ తలకాయ కాబట్టి కొంచెం గుజ్జులా ఉంటుంది. సో ఆయిల్ అనేది వేయడం వల్ల సో మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో 2 ఉల్లిపాయలని, పెద్ద ఉల్లిపాయలను కట్ చేసి, సో కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసి కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా అనేది మనము కలర్ అనేది చేంజ్ అవ్వాలి. సో ఈ రెసిపీని ఈ పద్ధతిలో ఫాలో అవ్వండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. mutton curry బదులు కొత్తగా ఈ మటన్ తలకాయని ట్రై చేయండి. దీంట్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేయాలి. సో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మనకి ఫ్రై అనేది అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. కొత్తిమీరను కూడా వేసి మనము ఫ్రై అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా మనము ఫ్రై అనేది 1 by 1 వేసుకుంటూ ఉంటే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ అన్నీ కూడా వేసుకోవాలండి. దీనికి ఉప్పు కారం అనేది సరిపోయింది కాబట్టి మనం జస్ట్ ఒక్కసారి ఇలా కలుపుకుంటే చాలు. మనం పైనుంచి ఇలాగా మొత్తం కూడా పీసెస్ అన్నీ కూడా అడుగు పట్టకుండా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒకసారి మూత పెడదాము. మూత పెట్టి తీసి కొద్దిసేపటి తర్వాత తీసి చూస్తే మనకి మొత్తం కూడా ఉడుకుతుంది. దీంట్లో 2 టమాటాలని కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకోవాలి. చూడండి, ఇలా మనం వేసుకున్న వాటర్ అనేది ఆల్మోస్ట్ వచ్చేస్తుంది కదా, మనం ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు. మనం మూత తీసి చూస్తే మనకి చూడండి వాటర్ కూడా వచ్చేస్తుంది. సో ఎటువంటి వాటర్ లేకుండా దాంట్లో ఉండే వాటర్తో ఉడికిపోతుంది కాబట్టి ఇలా మనకి ఉడుకుతుంది. దీంట్లో కొద్దిగా నీటిని వేసుకోవాలి, ఎందుకంటే మటన్ మొత్తం కూడా ఉడికిపోవాలి పూర్తిగా కాబట్టి మునిగే వరకు కొద్దిగా వాటర్ అనేది వేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఉప్పు కనుక సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకొని మనం ఒక 4 or 5 whistles వచ్చే వరకు పెట్టుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే గనక ఒక ఇంకో విజిల్ వచ్చే వరకు చూడొచ్చు. ఇప్పుడు మనం తీసి చూసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోండి. మటన్ అనేది మొత్తం కూడా ఉడికిపోయి ఉంటుంది చూడండి. దీంట్లో ఇప్పుడు మనము ఒక స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ జీరా పౌడర్, 2 స్పూన్ల ధనియా పౌడర్ని వేసుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, ఇవి మసాలా స్పైసెస్ కాబట్టి ఇవన్నీ వేస్తే మనకి చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో లాస్ట్గా గార్నిష్కి కొత్తిమీర వేసేసి మనం కొద్దిగా ఒకసారి కలుపుకోవాలండి. సో ఇలా మనం ఒకసారి కలుపుకుంటే మనం ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి మటన్ అంతా కూడా. అంతే అండి, మనం వేడివేడిగా మటన్ తలకాయని ట్రై చేయొచ్చు. చూడండి ఎంత బాగుంది కదా మటన్ తలకాయ. సో మీరు ఎవరైతే మటన్ ఇష్టపడతారో mutton curry బదులు మటన్ తలకాయని ట్రై చేయండి. ఇంకెప్పుడు mutton curry కంటే మటన్ తలకాయ కర్రీయే కావాలి అనుకుంటారు. చాలా బాగుంటుంది, చాలా ఈజియెస్ట్ రెసిపీ. ఎంతో కమ్మగా మటన్ని చాలా ట్రెడిషనల్ ఫుడ్ అంటారు కాబట్టి సో ఈ మటన్ తలకాయ కర్రీని ట్రై చేయండి. తలకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తప్పకుండా ఇష్టపడతారు. సో చూడండి, పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది కదా, మరెందుకు లేటు, మటన్ తలకాయ కర్రీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha Kitchen.
ఖతం.